చూడు.
వస్తాడమ్మా నాన్న.
హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నాము. ఊరు నుండి వచ్చిన నెక్స్ట్ రోజు అయితే హవికి దగ్గు అయితే బాగా ఎక్కువైపోయింది. ఆ మార్నింగ్ నుంచి హవి నన్ను అసలు కూర్చొనియట్లేదు, నుంచోనియట్లేదు, నా చుట్టూనే తిరుగుతూ ఉన్నాడు. మా వారైతే ఆఫీస్కి వెళ్ళిపోయారు. నాకైతే దగ్గుతూ ఉంటే చాలా భయమేస్తూ ఉంది. ఇంక మా వారికి అయితే చెప్పాను, బాగా దగ్గుతున్నాడు, బాగా ఇబ్బంది పడుతున్నాడు, మనకు తెలియదు కదా లోపల ఏమైపోతుందో. ఫీవర్ కూడా కంటిన్యూస్గా ఉండట్లేదు, కానీ వస్తూ వెళ్తూ వస్తూ వెళ్తూ అలా ఉంటుంది.
అదిగో
అది తీసుకొస్తావా? చూపించాలి అది.
అవసరం.
ఇంకా ఉదయం నుంచి నేనైతే ఒక్క పని కూడా చేసుకోలేదు. ఎక్కడే ఉండిపోయినాయి బొమ్మలు అన్నీ. ఒక్క పని కూడా నన్ను చేసుకొని ఇవ్వట్లేదు. అంటే హవికి హెల్త్ బాగాలేకపోవడం వల్ల ఈ జర్నీ అంతా మమ్మల్ని బాగా దెబ్బతీసేసింది. అటు పని అవ్వలేదు, అమౌంట్ పోయి, హవి హెల్త్ పాడైపోయి చాలా ఇబ్బంది అయిపోయింది. పైగా ఇక్కడ తిరుపతిలో క్లైమేట్ కూడా బాగా చల్లగా ఉండడం, వర్షాలు పడడం వల్ల ఈ దగ్గు జ్వరము ఇవి తగ్గడం లేదు. ఇంకా రిస్క్ తీసుకోవద్దని చెప్పి.
హవికి ఫీవర్ అయితే వచ్చి ఇవాళకి 4 డేస్ అయితే అయిపోతుంది. ఇవాళ అయితే ఫ్రైడే మార్నింగ్, అంటే రోజు కంటిన్యూస్గా ఏం నొక్కావు హవి? రోజు కంటిన్యూస్గా అయితే ఫీవర్ ఉండట్లేదు, కానీ వస్తూ ఆగుతూ వస్తూ ఆగుతూ అలా ఉంటుంది. నిన్నంతా ఫీవర్ లేదు, ఇంకా మార్నింగ్ 3 o'clock నుంచి ఫీవర్ అయితే స్టార్ట్ అయిపోయింది. నేను మాట్లాడుతుంటే హవి ఏమో అన్ని బటన్స్ నొక్కేస్తున్నాడు. ఆ బ్రీతింగ్ కూడా చాలా కష్టంగా అలాగ వస్తుంది. ఇంకా ఎందుకు రిస్క్ తీసుకోవడం, హాస్పిటల్కి అయితే వెళ్ళి డాక్టర్కి చూయించుకుందాము. డాక్టర్ అయితే ఈవినింగ్ 6 తర్వాత ఉంటారు. ఇంకా అందుకని ఇప్పుడు 6:05 అట్లా అవుతుంది. ఇంకా హాస్పిటల్కి అయితే స్టార్ట్ అయ్యి వెళ్తున్నాము. ఎందుకు రిస్క్ తీసుకోవడం, ఆల్రెడీ ఇక్కడ తిరుపతిలో మార్నింగ్ నిన్న నైట్ నుంచే వర్షాలు పడుతున్నాయి. ఆ క్లైమేట్ వల్ల కూడా తొందరగా రికవరీ అనేది ఉండదు. ఏనా దగ్గుతున్నావా? ఎందుకు దగ్గుతున్నావు? ఇగో గేర్ రాడ్ పట్టుకొని ఎలా లాగుతున్నాడు చూశారు కదా. వాళ్ళ నాన్న అయితే ఇంకా రాలేదు. మేమైతే కారులో కూర్చొని ఉన్నాం, వాళ్ళ నాన్న కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. ఇంకా హాస్పిటల్కి వెళ్ళినాక డాక్టర్ ఏం చెప్తారో ఏంటో భయంగా అయితే ఉంది నాకు. బ్రీతింగ్ కష్టంగా ఉంది, దగ్గుకి లేచిపోయి ఏడుస్తున్నాడు నిదట్లో కూడా. పాపం చెప్పలేరు కదా, వాళ్ళకి ఏం ప్రాబ్లం ఉందో కూడా చెప్పలేరు, వాళ్ళకి నోరు కూడా లేదు. ఇప్పుడు వెళ్ళి మాట్లాడి డాక్టర్ ఏం చెప్తారో చూసి, ఇప్పటికిప్పుడు సడన్గా అనుకున్నాం ఇంకా హాస్పిటల్కి తీసుకెళ్దాము. రేపైతే ఫుల్ వర్షాలు ఉన్నాయి తిరుపతిలోనైతే అంటున్నారు. ఇంకా రేపు ఎందుకులే, ఇవాళ వెళ్ళిపోదాము, ఎందుకు లేట్ అయ్యే కొద్దికి పెరుగుతానే ఉంటుంది కానీ తగ్గదు కదా అని చెప్పి అయితే స్టార్ట్ అయ్యి అయితే వెళ్తున్నాము. బాయ్ చెప్పు. హాస్పిటల్కి వెళ్ళొచ్చి డాక్టర్ ఏం చెప్పారో చెప్తావా?
ఇంకా ఆ రోజు మా వారిని అయితే తొందరగా రమ్మంటే తొందరగా వచ్చేసారు 6 o'clock కల్లా. ఇంకా హాస్పిటల్కి అయితే స్టార్ట్ అయ్యి వెళ్తున్నాము. అప్పటికే వర్షము చిన్న చిన్నగా పడుతూ ఉంది. అయినా సరే వెళ్ళిపోతున్నాము. వాళ్ళు చెక్ చేసి ఏం చెప్తారో ఏంటో తెలియదు కదా, అందుకని చెప్పి ఇంకా హాస్పిటల్కి వెళ్తే పేషెంట్స్ అయితే ఎంతమంది ఉన్నారో. ఇంకా అందరూ కూడాను సేమ్ ప్రాబ్లము, సేమ్ పిల్లలు దగ్గు, జలుబు, జ్వరము ఇదే ప్రాబ్లం అంట. అసలు హాస్పిటల్ అంతా ఫుల్. మేము 6 o'clockకి వెళ్ళాము. డాక్టర్ ఇంకా రాలేదు. మేము తొందరగా వస్తాం కదా అని అనుకున్నాం, కానీ మాకు అక్కడే 8, 8:30 అయిపోయింది హాస్పిటల్లో. ఇంకా చాలా టైప్స్ ఆఫ్ మెడిసిన్స్ రాశారు. ఇంకా మెడిసిన్స్ అన్నీ తీసుకొని ఇంకా నెబులైజేషన్ కూడా నేను అడిగాను పెట్టించుకుందాము, నెబులైజేషన్ అయితే తొందరగా తగ్గుతుందని చెప్పి ఇంకా వాటికి మెడిసిన్స్ అవన్నీ ఇచ్చారు. ఇంక ఇక్కడ నెబులైజేషన్కి అయితే అంతా రెడీ చేస్తున్నారు. మాకు హవికి 3.5 మంత్స్ అప్పుడు కూడా ఇలాగే బాగా కోల్డ్ చేస్తే అప్పుడు ఒక 10 డేస్ నెబులైజేషన్ అయితే పెట్టించినప్పుడు మేము మాస్క్ పైప్ అంతా మేము సపరేట్గా కొనేసుకున్నాము హవి కోసం అని చెప్పి. అంటే అక్కడ అందరికి పెట్టేస్తారు కదా, అప్పుడు చిన్నగా ఉండేవాడు కదా మాస్క్ పెట్టుకునేవాడు. ఇప్పుడైతే మాస్క్ అసలు ఉంచుకోవట్లేదు. ఇంక ఇందులోకి వేయడానికి 2 టైప్స్ ఆఫ్ మెడిసిన్స్ అయితే ఇచ్చారు హవి కోసము. ఇంకా డాక్టర్ అయితే ఇదేంటో బార్కింగ్ కఫ్ అంట, పెద్దోళ్ళు దగ్గినట్టు దగ్గుతున్నాడు, కానీ లంగ్స్ అయితే క్లియర్గా ఉన్నాయని అయితే చెప్తున్నారు. ఇంక ఇప్పుడు నెబులైజేషన్ కూడా టూ టైమ్స్ పట్టాలి. 2 డిఫరెంట్ మెడిసిన్స్ అయితే రాశారు. అస్సలు పెట్టించుకోడు. మాకైతే కంగారుగా ఉంది. మొహం అంతా ఎంత పీకిపోయిందో, తెగ దగ్గుతూ ఉన్నాడు.
మాస్క్ పెట్టుకుంటావు పోనీ? మాస్క్లో పెట్టి మాస్క్ ఎక్కిద్దాం.
ఫస్ట్ ట్రిప్ నెబులైజేషన్ అయితే అయిపోయింది. మాకైతే కళ్ళల్లో ఏడుపు ఒక్కటే తక్కువ, కానీ తప్పట్లేదు, ఏం చేయాలి, హెల్త్ సెట్ అవ్వాలి కదా. ఇప్పుడు ఆ కాసేపు ఒక 10 మినిట్స్ ఓర్చుకుంటే హెల్త్ అనేది సెట్ అవుతుంది కదా అని చెప్పి మా బాధ మాది. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత
చూడు
వస్తాడమ్మా నాన్న.
సెకండ్ నెబులైజేషన్ కూడా పెట్టించిన తర్వాత అప్పటికే 8 o'clock అయితే అయిపోయింది. నాకైతే ఫుల్ ఆకలి అవుతుంది. నేను 6:30 7 కల్లా తినేస్తాను కదా. హబీకి అయితే ఫీడింగ్ ఇచ్చేసాను. నాకేమో బాగా ఆకలి అవుతుందంటే మా వారైతే చాట్ తీసుకొని వచ్చారు. ఎప్పటి నుంచో చాట్ తినాలనుకుంటున్నాను.
ఇంకా ఇంటికి వెళ్ళి ఇప్పుడైతే అన్నం కుక్ చేయాలి. నేనేం వంట చేయలేదు, చెప్పాను కదా హవికైతే బాగాలేకపోవడం వల్ల నేను ఏ పని చేయలేకపోయాను. ఇంకా అంటే తొందరగా వచ్చేస్తాం, అంత లేట్ అవుతుంది అనుకోలే, అంతమంది పేషెంట్స్ ఉంటారని నేను అనుకోలేదు. ఇంక మా వారికి కూడా మీటింగ్స్ ఉంటే ఇంకా అలాగే ఉండిపోయారు. ఇంకా నాకైతే ఆకలికి నేను అస్సలు ఆగలేను. ఆగలేక బాగా ఆకలి అవుతుందంటే ఇంకా చాట్ అయితే తీసుకుంటే ఇంక నేనే తింటున్నాను. మా వారిని తినమంటే నాకు వద్దు, నాకు ఇంట్రెస్ట్ లేదని అయితే అన్నారు. ఇంకా హవినైతే వాళ్ళ నాన్నే పట్టుకున్నారు. నాకైతే చాలా అంటే లాస్ట్ ఇయర్లో కూడా, అంటే లాస్ట్ ఇయర్ కాదు, ఇయర్ జనవరిలో కూడా హవికి ఇలాగే అయింది. అప్పుడైతే 10 డేస్ తిరిగాము. రోజుకి 3 టైమ్స్ నెబులైజేషన్ పెట్టేయాలి. అప్పుడు మంత్స్ బేబీ కాబట్టి ఆక్సిజన్తో కలిపి పెట్టాలి. ఇప్పుడైతే ఆక్సిజన్ అవసరం లేదు, నెబులైజేషన్ మిషన్తో అయితే పెట్టేయచ్చు అని చెప్పారు. ఇంక ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత మా వారైతే ఏం మెడిసిన్స్ రాశారు, ఎప్పుడెప్పుడు ఏం వేయాలని చెప్పి చూస్తున్నారు. నేనైతే ఇంకా గబగబా అన్నం అయితే కుక్ చేస్తున్నాను. నాకైతే ఇంకా ఆకలి అవుతుంది, మా వారికి కూడా ఆకలి అవుతుందంట పాపం. నేను రైస్ కుక్కర్లో అయితే, ప్రెషర్ కుక్కర్లో అయితే రైస్ పెట్టేశాను, ఫాస్ట్గా కుక్ అవుతాయి అని చెప్పి. అవి అయితే కిందకి దిగట్లేదు, వాళ్ళ నాన్నని అస్సలు వదలట్లేదు, పట్టుకునే ఉంటున్నాడు. చూసారు కదా, ఏడుస్తున్నాడు, దింపుతానంటే ఏడుస్తున్నాడు, ఊరుకోవట్లేదు. చిన్నపిల్లలతో ఉన్నప్పుడు మాత్రము ప్రతిదీ చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇప్పుడైతే నేను స్వెటర్ అది వేస్తున్నాను, హుడీ వేస్తున్నాను, ఏదో ఒకటి వేస్తున్నాను, వాళ్ళకి చల్లదనం తెలియకూడదు. ఇంకా చూసారు కదా, అప్పటికే 8:40 అయిపోయింది టైం అయితే. ఫుల్ ఆకలి మాకైతే, ఎంత నీరసం వచ్చేసిందో. ఇంకా తర్వాత ఫుడ్ అయితే తినేసాము. తినేసిన తర్వాత ఇంకా
హాస్పిటల్లో డాక్టర్తో మాట్లాడిన తర్వాత డాక్టర్ అయితే లంగ్స్లో అయితే ప్రాబ్లం లేదమ్మా, బాగానే ఉంది, కానీ మెడిసిన్స్ అయితే వాడి చూద్దాము, ఒక 2 డేస్ వాడిన తర్వాత చూద్దామని అయితే అన్నారు. కాదు నెబులైజేషన్ పెట్టండి, బాగా దగ్గుతున్నాడు, బ్రీతింగ్ కూడా సౌండ్ వస్తుంది, అందుకని అయితే నేను నెబులైజేషన్ అడిగాను. అది 2 డేస్ అయితే పెట్టమన్నారు. ఇంకా మెడిసిన్స్ కూడా వేరే వేరే రాసిచ్చారు. ఇప్పుడు మనము యాంటీబయాటిక్ కూడా వెయ్యాలి, మర్చిపోతానేమో నేను నీతోనే, మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టాలి. యాంటీబయాటిక్ ఏమో 5 డేస్ రాశారు. మండే రోజు మళ్ళీ హాస్పిటల్కి అయితే తీసుకురమ్మన్నారు. ఇప్పుడు నెబులైజేషన్ ఏంటంటే ఆక్సిజన్ లేకపోయినా పర్వాలేదు, 1 ఇయర్ పైన అయిపోయింది కాబట్టి అని అయితే చెప్పారు డాక్టరు. మామూలుగా అంతకుముందు అయితే ఆక్సిజన్తో పెట్టాలి 1 ఇయర్ లోపు. ఇప్పుడైతే మనకి నెబులైజేషన్ మిషన్ తెచ్చేసుకొని ఇంట్లోనే పెట్టేసుకోవచ్చు మెడిసిన్ అది కలిపేసుకొని. రేపు మా వారైతే సర్జికల్స్కి వెళ్ళి తీసుకొస్తానన్నారు. ఇంకా తేకపోయినా హాస్పిటల్కి వెళ్ళైనా తెచ్చుకుంటా, నెబులైజేషన్ పెట్టించుకుంటాము. మ్యాక్సిమం తెచ్చేస్తారు, మనకైనా యూజ్ అవుతుంది కదా, ఇంట్లో ఉండడమే బెటర్. ఎప్పుడు దగ్గుగా అనిపించినా వెంటనే పెట్టేసామనుకోండి వాళ్ళకి కొంచెం రిలీఫ్ వస్తుంది, కొంచెం తొందరగా రిలీఫ్ వస్తుంది. నాకు అనిపిస్తుంది నెబులైజేషనే బెటర్ అని చెప్పి. ఎన్ని మెడిసిన్స్ వాడినా సరే నెబులైజేషన్ అనేది తొందరగా లోపలికి వెళ్ళి తొందరగా పనిచేయడం వల్ల మనకి దగ్గు అనేది కంట్రోల్ అవుతుంది. లేదంటే సరిగా నిద్ర కూడా లేదు చెప్పాలంటే. ఈ దగ్గు స్టార్ట్ అయిన తర్వాత నిద్రల మధ్యలో దగ్గు వస్తే చాలు లెగిసిపోతున్నాడు. ఆల్రెడీ దగ్గు స్టార్ట్ అయ్యి కూడా 6 డేస్ అయితే అయిపోతుంది, కానీ ఇంకా తగ్గట్లేదు. ఇప్పుడు కూడా దగ్గుతూనే ఉన్నాడు. ఆ దగ్గు కూడా పెద్దోళ్ళు దగ్గినట్టు. ఈ దగ్గు పేరు వచ్చేసి బార్కింగ్ కఫా ఏంటి చెప్పారు, బార్కింగ్ కఫ్ అంటారంట డాక్టర్ అయితే ఆ పేరు చెప్పారు, బాగా వస్తుందమ్మా అని అయితే. ఇంకా హాస్పిటల్ నిండా కూడా పేషెంట్సే వాళ్ళే ఉన్నారు. ఇంక ఇక్కడ మా ఆయన ఏంటో తిరగేస్తున్నారు. హవి బాయ్ చెప్పు నాన్న. సో ఇంకా భోజనం అయితే చేయలేదు, భోజనం అయితే తినాలి. హవికి కూడా పెట్టాలి ఏదో ఒకటి, ఏం తినకపోతే కష్టం కదా. కానీ నిద్ర వచ్చేలాగా డల్గా అయితే ఉన్నాడు. ఒక చోట అయితే కాన్స్టెంట్గా కదలకుండా ఉండకూడదంట, అటు ఇటు తిరుగుతూనే ఉండాలి. వాళ్ళ నాన్న ఆగాడంటే మాత్రం ఏడుస్తున్నాడు, అందుకని వాళ్ళ నాన్న బుక్ చూస్తా కూడా తిరగాల్సి వస్తుంది. హవి బాయ్ చెప్పు నాన్న, నువ్వు బాయ్ చెప్తే వీడియో ఆపేస్తా నాన్న,
లేకపోతే ఆపేయండి.
లేకపోతే ఆపను. బాయ్ చెప్పు నాన్న, కొడతాడు నన్ను. బాయ్ చెప్పే హవి, బాయ్ ఇటు చెప్పు, బాయ్ నానా.
అది కూడా నువ్వన్నీ ఇలాగని అన్నావా? ఇది వెళ్ళాను ఇలాగ. ఇది పెట్టంటావా? పట్టు అను అను. ఆ. ఉమ్, ఉమ్. ఇటు అది అది ఏంటి నాన్న ఇదొద్దు, ఇది ఇది ఇవ్వు.
అదేం డాన్సే?
ఇదిగో.
హవికైతే మొత్తము ఒక యాంటీబయాటిక్, ఒక సిట్రిజన్ సిరప్, ఒక దగ్గు సిరప్, ఒక జ్వరం సిరప్, మొత్తం 4 సిరప్స్ ఉన్నాయి. ఒక నాజల్ డ్రాప్స్. అసలు నరకము పాపము, మనమే సరిగా మెడిసిన్స్ వేసుకోలేము. పాపం వాళ్ళకి నోరు లేదు, మనం బలవంతంగా వాళ్ళ నోట్లో సిరప్లు అవన్నీ పోసేస్తాం. వాళ్ళు చెప్పలేక, కక్కలేక, మింగలేక, తాగలేక ఏడుస్తారు. అయినా జాలి పడకుండా వాళ్ళ హెల్త్ కోసమనే మనం చేస్తాం. కానీ పాపం తెలియదప్పుడు మనం సిరప్ వేస్తామని ఎంత చక్కగా ఆడుకుంటున్నారో చూసారు కదా. తర్వాత ఫ్రెష్ చేపిచ్చేస్తే వాళ్ళ నాన్నకైతే వర్క్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంక వర్క్ చేసుకుంటుంటే హవి అయితే అక్కడికి వెళ్ళి వాళ్ళ నాన్న వెనకే తిరుగుతూ ఉన్నాడు. ఇదేనండి హెల్త్ మాత్రం. పిల్లలతో చాలా జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు బాగా వర్షాలు, క్లైమేట్ అయితే బాగాలేదు. హవినైతే నేను ఇలా చూడలేకపోతున్నాను. పాపం తొందరగా రికవరీ అవ్వాలని కోరుకుంటున్నాను. వ్లాగ్ అయితే ఇంతేనండి. Thank you, bye bye.